Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ టమాటో పుదీనా కొత్తిమీర పచ్చడి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే నోటికి రుచిగా తగులుతూ చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అదిరిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఐదారు టమాటాలు శుభ్రంగా కడుక్కొని ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. గుప్పెడు కొత్తిమీర, అట్లాగే గుప్పెడు పుదీనాక. ఈ పుదీనాకు కొత్తిమీర టమాటా వేసుకున్న పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. వచ్చేసి ఒక బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత గుప్పెడు పల్లీలు, మూడు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ లైట్గా వేయించుకోవాలన్నమాట. మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు పల్లీలు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ బాండీలోనే పచ్చిమిరపకాయలన్నీ వేసి టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ కలదిప్పేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని మగ్గ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. టమాటాలు లైట్గా మగ్గినాయి. ఇప్పుడు మనం దీంట్లో పుదీనాకు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు దీంట్లో చింతపండు ఒక రెండు రెబ్బలు తీసుకొని ఇట్లా నానబెట్టుకోవాలి. ఆ వాటర్తో సహా మనం ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయితే మూత తీసి చూద్దాం. ఇప్పుడు టమాటాలు పచ్చిమిరకాయలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించుకున్న దినుసులన్నీ మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మూడు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మెత్తగా వేసుకుందాం. ఇప్పుడు ఈ దినుసులన్నీ మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు టమాటాలు పుదీనాకు కూడా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు పచ్చడికి సరిపంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం వాటర్.
మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది పచ్చడి. ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది, ఇలా సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఇదే బాండిలో తాలింపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఎండుమిరపకాయలు, దంచిన చిన్నులపాయలు రెండు, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక పచ్చడి వేసుకున్నాం కదా, ఇది మొత్తం తాలింపులో వేసేసుకున్నాం. పైన కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన టమాటా పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి చాలా బాగుంటుంది. దీనిపైన నూనె కానీ నెయ్యి కానీ మీ ఇష్టం, ఏదైనా వేసుకొని తినచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. కారం కారంగా తెలుస్తూ, అట్లాగే పుదీనాకు కొత్తిమీర ఫ్లేవర్ కూడా తెలుస్తూ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.